హలో అందరికీ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నాం అనుకున్నాం. మేము కూడా అయితే చాలా అయితే చాలా బాగున్నామండి. ఇదే మేము మీరు కనుక నా ముందు videos కనుక చూస్తే ఫామ్ హౌస్ టూర్ అని చెప్పి ఒకటి చేశాను. అప్పుడు మేము కొన్ని ఫోటోషూట్స్ అయితే తీసుకున్నామన్నమాట. కొన్ని songs అనేది సెలెక్ట్ చేసుకొని ఆ songs ని తీసాము. సో అందులో భాగంగానే ఏది అయితే కావాలో బట్టలు అనేసి ఇంట్లో సెట్ చేసేసుకొని అయితే తీసుకెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మా వీడియోగ్రాఫర్కి అన్నీ చూపించాము. తను పెయిర్స్ అన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళి అయితే నాకు అప్పుడు లైవ్గా తెలిసింది ఏంటి అంటే ఒక సాంగ్ తీయడానికి ఎంత కష్టం ఉంటుందో అనేది నేను అప్పుడు లైవ్లో చూసాను అనమాట. సో లైటింగ్ సెట్ అయితే పొజిషన్ సెట్ అవ్వదు, పొజిషన్ సెట్ అయితే లైటింగ్ సెట్ అవ్వదు, ఇవన్నీ సెట్ అయితే బ్యాక్గ్రౌండ్ సెట్ అవ్వదన్నమాట. సో అలా సెట్ చేసుకొని అవన్నీ చేయడానికి చాలా ఓపిక ఉండాలి, అలాగే చాలా టైం పడుతుంది కూడా. సో మాతో పాటు వచ్చిన మా వీడియోగ్రాఫర్కి అయితే వాళ్ళకైతే చాలా thanks అనమాట. చాలా వాళ్ళకైతే చాలా ఓపిక ఉంది. నార్మల్గా కొంతమందికి ఓపిక ఉండదు, మనం ఎంత మనీ పెట్టినా వాళ్ళంత ఓపికగా చెయ్యరు. సో వీళ్ళైతే చాలా చక్కగా ఓపికగా ఒకటికి పది షాట్లైనా తీసి అది అవుట్పుట్ మంచిగా వస్తేనే వాళ్ళు ముందుకెళ్తున్నారు. చాలా చక్కగా చేశారు. సో అది మాకు బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఒక నాన్ డాన్సర్తో ఈ videos చేయడం అనేది చాలా కష్టము. నేను నాన్ డాన్సర్ని, మా హస్బెండ్ డాన్సర్ అనమాట. సో తనకి అన్నీ తెలుసు, తన బేసిక్ కానీ అన్నీ మొత్తం తెలుసు అనమాట. తను చెప్పంగానే వేసేసేవాళ్ళు. నాకైతే నేను అప్పుడే ఏదో రీల్స్లో ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ చేస్తాం కానీ ఇంత సాంగ్ మొత్తం చేయాలి అని అంటే ఈ ఈజీ కాదు అది. అప్పటికి నేనైతే నా సైడ్ నుంచి ఎంత ఇవ్వగలను అనేది అంత అయితే ఇచ్చాను. సో మీరే చెప్పాలి. నా ముందు videos లో కొన్ని షార్ట్స్ అనేది కూడా పెట్టాము. అలాగే అప్కమింగ్ videos లో ఇంకా చాలా చాలా మంచి videos అయితే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ మిస్ కాకుండా మీరు ఉండాలి అని అంటే కనుక నా ఛానల్కి ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ షేర్ కూడా చేయండి. సో ఈ వీడియో విషయం కనుక వస్తే మేము ఈ సాంగ్ ఏ సాంగ్ అనేది మీరే గెస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ సాంగ్ని అయితే ఫస్ట్ ఫస్ట్ షూట్ చేసాం. ఈ సాంగ్ని మనం నైట్ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి స్మోక్ ఎఫెక్ట్ ఉండాలి అని చెప్పేసి స్మోక్ కూడా వేస్తూ ఉన్నారు బ్యాక్గ్రౌండ్. సో మీన్ వైల్ నేను ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ బిట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నావి మాత్రం ఎక్కువ ఉండడంతో నావే షూట్ చేస్తూ ఉన్నారనమాట. సో మా కష్టాన్ని మేము ఫ్యూచర్ కూడా ఫ్యూచర్లో చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి కొన్ని బీటీఎస్ షార్ట్లు అయితే తీసాము. సో ఈ ఈ videos అంతా తీసింది మా అత్తయ్య అనమాట. సో తను చక్కగా తనకు కెమెరా ఇచ్చేస్తే నీట్గా తను ఇవన్నీ తీయడం జరిగింది. మధ్య మధ్యలో తనకి తెలియదు కదా అండి, మధ్య మధ్యలో వస్తుంటే ఆపాలని తెలియదు కాబట్టి సో అలా కొన్ని తీసింది. అందులో కొన్ని నేను కట్ చేసుకొని ఈ videos ని అయితే మీకు చూపిద్దాము మా ప్ర మా కష్టాన్ని కూడా అని చెప్పేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది తీసి కూడా చాలా రోజులు అయింది. బట్ ఏంటంటే నేను మా కష్టాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను, అందుకే పోస్ట్ చేస్తున్నాను కూడా. ఇంకొక విషయం చెప్పాలి, మనం ఎంత చేసినా మనకి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు మాత్రము నాకు మా వారికి ఆ సపోర్ట్ అనేది బాగా దొరుకుతుంది. సో మాకు ఏది కావాలన్నా కూడా నా ఫ్యామిలీ ఎప్పుడు తోడుంటుందన్నమాట.
సో అందరికీ వాళ్ళకి thanks, చాలా thanks. మేము అనుకున్నాం ఫామ్ హౌస్కి వెళ్ళాలి అని అంటే ఇంకా మేమిద్దరమే కాదు, మా ఫా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళాలి అని అంటే వాళ్ళకి కుదరకపోయినా ఇంకా కుదుర్చుకొని మా కోసం అయితే రావడం జరిగింది. సో అందరం కలిసి అయితే వెళ్ళాము, బాగా టైం స్పెండ్ చేసాము. ఈ ఫామ్ హౌస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను మీకు హోమ్ టూర్లో అయితే చూపించేశాను. దీని కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఫామ్ హౌస్ అయితే చాలా బాగుంది. హైదరాబాద్లో ఎవరైనా ఉంటే కనుక ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఫామ్ హౌస్ని అయితే విజిట్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఈ బిజీ లైఫ్నంతా వదిలేసి ప్రశాంతంగా అట్లీస్ట్ వన్ డే అయినా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా విజిట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట అది. చాలా బాగుంది. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్తో వెళ్ళండి, ఇంకా చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో నేను కొన్ని ప కొన్ని నా పర్సనల్గా విన్న మాటలు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి కొన్ని మాటలు షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, సో ఇలా మేము videos చేస్తున్నా కానీ అలాగే రీల్స్ పోస్ట్ చేస్తున్నా కానీ చాలామంది అంటూ ఉన్నారు, మీకేమమ్మా మీకు డబ్బులు ఉన్నాయి, మీరు కావాల్సినప్పుడు ఏ వీడియో అయినా షూట్ చేసుకుంటారు, ఎక్కడికన్నా వెళ్తారు, ఏదైనా ఎంజాయ్ చేస్తారు అనేసి. సో మాకేమైనా డబ్బులు చెట్లు కాస్తున్నాయండి? లేదు కదా. సో మే మీరు ఎలా సంపాదిస్తున్నారో మేము కూడా అలాగే సంపాదించుకుంటున్నాము. మాకేమి వెనక ఆస్తులు లేవండి. మేమేంటంటే పది రూపాయలు సంపాదించుకుంటే ఖచ్చితంగా దాంట్లో రెండు రూపాయలైనా మాకు మా కోసం మేము స్పెండ్ చేయాలి అని చెప్పి మేము దాచుకొని చేసుకుంటాము. మిగతా వాళ్ళు కూడా సంపాదిస్తారు, కాకపోతే వాళ్ళు ఏంటంటే మేము అలా దాచిపెట్టుకుంటారు, లేదంటే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు కొనుక్కుంటారు. అలాగే మాకు కావాల్సింది మేము ఇక్కడ చేస్తున్నాము అంతే, అంతకు మించి ఏమి లేదు. మాకేమి ఇంతెంత ఏమి మేము సంపాదించి పెట్టుకోలేదు. అలాగే మాకేవి వెనక ఇన్ని ఆస్తులు కూడా లేవండి. సో మేము సంపాదించుకున్న దాంట్లోనే దాంట్లో వన్ రూపీ మేము ఖర్చు పెట్టుకుంటున్నాం అంతే, అంతకుమించి ఏం ఏమీ లేదు. ఈ వీడియో ద్వారా నేను అందరికీ క్లారిటీ ఇద్దామని అయితే చెప్తున్నాను. సో తప్పుగా అనుకోవద్దు. ఇవన్నీ నేను మాటలు అయితే విన్నాను, సో అందుకే చెప్తున్నాను అనమాట. ఇది రైట్ వేలో చెప్తున్నాను, నేను ఏదో కోపంగా చెప్పట్లేదు. సో మీకు క్లారిటీ ఇస్తున్నాను అంతే. సో అర్థమైందనే అనుకుంటున్నాను. సో అర్థం చేసుకుంటారు కూడా. మళ్ళీ ఇలాంటి కామెంట్స్ అయితే ఇలాంటి థింగ్స్ అయితే చెయ్యొద్దనండి. ఇంకోటి ఏంటంటే videos లో మేము కొన్ని రొమాంటిక్ చేయొచ్చు, కొన్ని డ్యాన్స్ రిలేటెడ్ చేయొచ్చు, ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ videos ని videos లాగే చూడండి, అంతేగాని డెప్త్కి వెళ్ళిపోయి ఏంటేంటో పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే పెట్టద్దు. సో మమ్మల్ని ఇంతవరకు మంచిగానే ట్రీట్ చేస్తున్నారు, ఇకపైన కూడా మంచిగానే ట్రీట్ చేస్తారని హార్ట్ఫుల్గా మేమిద్దరం కోరుకుంటున్నాము. సో అలాంటి కంటెంటే మీ ముందుకు తీసుకొస్తాము. ఇంకేదన్నా మీ మధ్యలో ఏమన్నా చిన్న చిన్న ఉంటే కూడా సో మీరు ఆ వీడియో పరంగానే చూడండి, అంతేగాని రాంగ్ వేలో వెళ్ళిపోయి అక్కడ చేయొచ్చా ఇక్కడ చేయొద్దా ఇవన్నీ ఏమీ పెట్టొద్దండి. సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఇక ఈ వీడియో విషయానికి అయితే వస్తే కనుక, సో నా షార్ట్స్ అయితే సింగిల్ షార్ట్స్ అనేది వీడియో అయితే అయిపోయింది. సో ఇంకా కపుల్ మా ఇద్దరి కలిపి వీడియో కావాలని చెప్పేస్తే ఇంకా ఆ షార్ట్స్ అయితే తీస్తూ ఉన్నారనమాట. సో మా వారైతే మా వారు గ్రేస్ తెలిసిందే కాబట్టి ఆయన పాటికి ఆయన వేస్తూ ఉన్నారు. ఇంకా నేను కొంచెం ప్రాక్టీస్ చేసి తనతో ఈక్వల్గానే చేశానని అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించిందో లే ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వీటి ఇవి బీటీఎస్ videos కదా, సో రియల్ videos కూడా నేను కొన్ని పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి, ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care guys, bye bye, keep smiling always.